గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. అసలు నెగిటివిటీ లేకుండా మనం బాగా పాపులర్ అయిపోయి హ్యాపీగా రెండు చేతులా సంపాదించుకుంటూ బోల్డంతా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలి అనుకుంటే మార్గాలు చాలా ఉన్నాయి. కానీ ఆ మార్గాల్లో నెగిటివిటీ కూడా ఉంటుంది. ఉదాహరణకి సినిమాల్లోకి వెళ్ళారనుకోండి, కాస్త గ్లామరు నటన చూస్తారు, కొద్ది రోజులు పేరు ఉంటుంది, ఆకర్షణ ఉంటుంది, మెరుపు ఉంటుంది. నిదానంగా కొద్ది రోజుల్లో ఏదైనా కాంట్రవర్సీస్ జరగవచ్చు. తర్వాత ఎప్పుడైనా కొన్నాళ్ళు పోయినాక అందం అంతా కూడా ఆవిరైపోయి అరిగిపోయిన తర్వాత వాళ్ళకి అవకాశాలు పోయాక జనాలు మర్చిపోవచ్చు. రాజకీయాల్లోకి వెళ్ళారనుకోండి, పదవి ఉన్నంతసేపు జనాలు చుట్టూ తిరిగి భజన చేసి పొగుడుతారు. పదవి పోయాక వాళ్ళని ప్రియతమ నాయకుడు జిందాబాద్ జిందాబాద్ అని ఎవరినైతే అరిచారో, జిందాబాదులు కొట్టారో వాళ్ళని రోడ్డు మీద ఈడ్చుకొచ్చేస్తారు. ఈ క్రీడాకారులు ఉంటారు, వాళ్ళ పాపము కొంత టైం తర్వాత రిటైర్ అయిపోతారు, ఫిట్నెస్ పోయి ఇంకా ఆడలేరు. ఆ కొద్ది రోజులు ఆ మెరుగు, ఆ తర్వాత వాళ్ళని జనం మర్చిపోతారు. ఒకటి ఉంది, ఎప్పుడు కూడా వయసు ముదిరిపోయే కొద్దీ ఆకర్షణ పెరిగిపోతూ ఉంటుంది, జనాలు పెరిగిపోతూ ఉంటారు అన్నమాట. బాబాజీలు స్వామీజీలు అయిపోయి సొంత మఠాలు సొంత ఆశ్రమాలు పెట్టేసుకొని హిందువుల మనోభావాలతోటి వాళ్ళ అమాయకత్వంతో వాళ్ళ అజ్ఞానంతో హ్యాపీగా వ్యాపారం చేసుకొని వీలైనంత జాగ్రత్తగా ఉండి చక్కగా రోజు రోజుకి ఎదిగిపోవచ్చు. బ్రహ్మాండంగా ఉంటుంది ఆ వ్యాపారం. కొందరు అంటారు కదా, సత్యభామ హిందువుల్నే వేలెత్తి చూపిస్తుంది అంటారు. పాపం వాళ్ళకి తెలియదు. తెలియని విషయం ఏంటంటే హిందువులందరూ శుద్ధపూసలు ఏమీ కాదు. ఈ హిందువులందరూ పాలతో కడిగిన ముత్యాలేమీ కాదు. hindutvanలో కూడా స్వార్థపరులు బోలెడు మంది ఉన్నారు. సెక్యులర్ భావజాలం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రజల అమాయకత్వంతో ఆటలాడి వంచించే ఆధ్యాత్మిక నేరగాళ్ళు అనాలి వీళ్ళని. ఇలాంటి బాబాజీలు, గురూజీలు, స్వామీజీలు, మాతాజీలు, మంత్రగాళ్ళు వాళ్ళు వీళ్ళు చాలామంది ఉన్నారు. అసలు hindutvam పరువు పోతుందంటే ఇది ఇలాంటి వాళ్ళ వల్లనే పోతుంది. ఎవరు ఎన్నైనా అనుకోనివ్వండి, నా దృష్టికి వచ్చిన విషయం గురించి ధైర్యంగా మాట్లాడడానికి నేను ఇంతకుముందు ఇప్పుడు భయపడలేదు, ఇహ ముందు కూడా భయపడను. ఎందుకంటే హిందువులకి ఒక మంచి అవగాహన కలిగించడం వలన వాళ్ళు కాస్త పాలకు పాలు నీళ్ళకు నీళ్లు తెలుసుకొని వాడి జోలికి వెళ్లకుండా ఉంటారు, మోసపోకుండా ఉంటారు. ధర్మాన్ని ధర్మంగా పట్టుకొని ధర్మాన్ని ధర్మంగా పాటిస్తారు. ఇక్కడ మోసపోయిన వాళ్ళు మతం కూడా మారుతున్నారు, గుర్తుపెట్టుకోండి. ఏ బాబాజీ దగ్గరకు పోయి, మాతాజీ దగ్గరకు, మంత్రగాడి దగ్గరకు వెళ్ళి మోసపోతారు. ఆ తర్వాత కోపం దేవుడి మీద, వీళ్ళని ఏమి చేయలేక వీళ్ళకి పలుకుబడి ఉంటుంది. ఈ దేవుడు ఇలాంటి వాడు, ఇలాంటి వాళ్ళందరూ సృష్టించాడు అంటారు. ఏ వీళ్ళ దగ్గర మిమ్మల్ని పొమ్మన్నాడా దేవుడు? నేను సృష్టించాను వీళ్ళందరినీ, మీరు పోయి నమ్మండి, కళ్ళు మూసుకొని గుడ్డిగా మోసపోవడం దేవుడు అని చెప్పాడా మీకు? తర్వాత దేవుడి మీద పడి ఏడవడం, ఆ తర్వాత అసలు ధర్మాన్ని నమ్మడం మానేయడం.
ఇలాంటి పరిస్థితులు వస్తాయి కాబట్టి నేను ఎక్కువ hindutva అవగాహన కార్యక్రమాలే అలాంటి వీడియోస్ ఎక్కువ చేస్తున్నా. అలాగే మీకు ఒక సుదీర్ఘమైన కామెంట్ కూడా ఒక మహిళ అనుభవం వినిపించే ప్రయత్నం చేస్తాను. ఈ కామెంట్ నేను స్క్రీన్ మీద చూపించలేను, ఎందుకంటే దీంట్లో కొందరి పేర్లు అవన్నీ ఉన్నాయి. అవి ఎందుకు విషయం తెలిస్తే మీకు సరిపోతుంది కదా. అమ్మా నమస్కారం, మీ వీడియోస్ చూస్తున్నాము, మాకు ఉన్న సందేహాలు మీ వీడియోస్ వల్ల క్లియర్ అవుతున్నాయి. మాకు జరిగింది మీకు చెప్తున్నా అమ్మా, మీరేమి చెప్తారో చూడాలి. మేము తెలంగాణ ప్రాంతంలో ఒక జిల్లా, అక్కడ ఉన్న ఒక ఆశ్రమానికి వెళ్ళాము, ఒక క్షేత్రానికి. హైదరాబాద్ నుండి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. ఆ ఛానల్ వీడియోస్ కూడా చూస్తూ ఉంటాము. గురువు గారు మనకున్న సమస్యలకు పరిష్కారం చెబుతారు, అవి నిజంగా జరుగుతాయి అని తెలిసి వెళ్ళాము. అంటే సమస్యల పరిష్కారం కోసం పోయారన్నమాట. అమ్మ అక్కడ రద్దీ బాగా ఉంది, అక్కడ ఆలయానికి సంబంధించి ఉన్నవాళ్ళు చెప్పారు, మీకు త్వరగా గురువుగారి దర్శనం అవ్వాలంటే ఏదైనా దానం చేయండి అన్నారు. మేము అన్నదానానికి డబ్బులు ఇచ్చాము. ఆ రిసిప్ట్ చూపిస్తే అందులో ఐదు వేలు కానీ పదివేలు కానీ దానం చేసినట్లుగా ఉంటే అప్పుడు ఆ రిసిప్ట్ ఇచ్చి గురువుగారి దగ్గర పంపిస్తాము, వెయ్యి నూట పదహారులు ఇస్తే మేము పంపించలేము అన్నారు. మేము మా దగ్గర ఉన్నది ఇచ్చాము, మీరు ముందు చెబితే మా వల్ల కాదు వెళ్ళిపోయే వాళ్ళము అన్నాం. నేను మా తండ్రి గారు వెళ్ళాము. కాసేపు అయ్యాక మమ్మల్ని పంపించారు. కానీ రద్దీ ఎక్కువగా ఉంది, జనాలు గొడవ పడుతున్నారు. ఈలోపు గురువుగారు వెళ్ళిపోయారు. మేము సాయంత్రం ఆరు గంటల వరకు చూసాం. వెనక్కి వచ్చేసామమ్మా. గురువుగారు దర్శనం కావాలంటే ఈ నైట్ ఇక్కడే ఉండి కావాలంటే ఉదయం దర్శనం చేసుకోండి అన్నారు. మాకు సమయం లేక వచ్చేసాము. ఈ విషయం మీద మీరేం చెప్తారమ్మా? ఇది ఈ సుదీర్ఘమైన కామెంట్ సారాంశం. నేనేం చెప్తాను, పరమాత్మ కాస్త మీ మూర్ఖత్వాన్ని అజ్ఞానాన్ని తగ్గించి మీకు జ్ఞానము, సద్బుద్ధి, తెలివితేటలు అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాను. ఇంకెంతకంటే ఏం చెప్తాను నేను? ఎద్దు ఈనింది అంటే దూడను కట్టేయండి అని తాడు తీసుకొని పరిగెడుతున్నారు ఇలాంటి వాళ్ళందరూ. ప్రతి వాడు తయారైపోతాడు. పది రకాల పూసల దండలు, మొహం మీద ఇరవై రకాల బొట్లు, చేతులకు ఒక ఇరవై ఉంగరాలు అన్నీ పెట్టేసి రకరకాల వింత విచిత్రమైన వేషధారణలో. పూర్వపు యోగులు, సాధువులు, అలాంటి మహాత్ముల ఫోటోలు కొన్ని కనపడతాయి ఇప్పటికి కూడా. ఫోటోలే, పెయింటింగ్స్ కాదు, ఫొటోస్ కూడా కొన్ని కనపడతాయి మనకి. మీరు గూగుల్లో కొట్టి చూడండి. వాళ్ళు కూడా ఇన్ని రకాలు వేసుకోరు, మెడల నిండా, చేతుల నిండా రకరకాల వెరైటీ గెటప్లో ఉండరు. వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఏదో అంత కవిపైన కట్టుకొని మహాత్ముల ఫోటోలు ఉన్నాయి. కాస్త ఈ కెమెరాలు అవి వచ్చిన తర్వాత తీసిన ఫోటోలు చూడండి. వాళ్ళకు కూడా లేవు ఈ గెటప్లు. రకరకాల గెటప్లు వేసేసుకోవాలి. ముందు నేను ఒక వెరైటీ గాడిని అనే వెరైటీ గెటప్లు వేసేసుకోవడం. ఆ వెరైటీ గెటప్లు కూడా ఒక అర్థం ఉంది, ఇది ఈ కారణానికి వేసుకుంటాం, అది ఆ కారణానికి వేసుకుంటాం అని మళ్ళీ వీళ్ళే కారణాలు కూడా చెప్పేస్తారు. వాటన్నిటి కథలో వాటి వెనక వెతక ఉన్న అందరినీ చెప్పేస్తారు స్టోరీలు. జనాలు వెర్ర వెంగళప్పల్లాగా నోరు తెలుసుకొని వెళ్ళడం.
కాస్త నిదానంగా సోషల్ మీడియాలో ఆ ఛానల్లో ఈ ఛానల్లో కనిపించే ప్రతి ఛానల్కి ఇంటర్వ్యూలకు పోయి ఎలుగెత్తి నాకు అమ్మవారు కనపడింది, శివుడు కనిపించాడు, ఆ వెంకటేశ్వర స్వామి కనిపించాడు, అలా చెప్పాడు, ఎలా చెప్పాడు. అసలు ఆశ్చర్యం ఏంటంటే, నాకు ఒక మహాత్ముడు చెప్పాడు ఒకప్పుడు, ఎప్పటి నుంచో తరతరాలుగా ఈ వెంకటేశ్వర స్వామి గుడిని నమ్ముకోనమ్మా, ఇక్కడ అర్చకులుగా ఉన్నాము, మా తాతగారు మా ముత్తాతగారు కూడా వెంకటేశ్వర స్వామి ఆలయంలో అర్చక స్వాములే, ఈ సంప్రదాయంలో ఇలా చేసుకున్నాం, ఏనాడు ఆయన మాకు కల్లో కూడా కనపడలేదు. మరి నిన్న మొన్న యూట్యూబ్లోకి వచ్చిన వాళ్ళకి దేవుడు ఎలా కనపడతాడో, వీళ్ళతో కూర్చుని ఎలాగ మాట్లాడతాడో నాకేమీ అర్థం కావట్లేదు అన్నాడు ఆ మహాత్ముడు. అలా ఉన్నది ఉన్నట్టు నిజం మాట్లాడాలంటే కూడా గట్స్ కావాలంటే చాలా ధైర్యం కావాలి, నిజాయితీ ఉండాలి. ఆలోచించండి, ప్రతి ఒక్కళ్ళు గెటప్ వేసుకుని రెడీ అయిపోయి ప్రతి ఛానల్లోకి వెళ్ళి ఇంటర్వ్యూలు ఇచ్చేసి ముందు పాపులారిటీ తెచ్చుకొని ఏదో ఒక చిన్న పీఠమో ఆశ్రమో స్థాపించి దందాలు మొదలు పెడతారు. నాకు బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ దందాలు చేసే వాళ్ళు ఎక్కువగా అమ్మవారి పేరు అడ్డం పెట్టుకుంటారు. అమ్మవారి పేరు శాక్తేయ సాంప్రదాయం అడ్డం పెట్టుకుంటారు. ఇప్పుడు కొన్ని శాక్తేయంలో కూడా ఈ శ్రీ విద్యలో కూడా గొప్ప వైదిక పరంపర ఉంది. ఈ భాస్కరానంద ఆశ్రమం అనేసి కొన్ని ఉన్నాయి. ఇంతకుముందు లలిత శాస్త్రం నేర్చుకోవాలన్న వాళ్ళకి నేను ఆ లింక్ ఇచ్చాను, పోస్ట్ చేశాను ఒక వన్ ఇయర్ బ్యాక్. కొన్ని ఉన్నాయి, వైదికమైన పరంపర ఉంది. వాళ్ళు చాలా వాళ్ళు కూడా ఆనియన్ గార్లిక్ ఏమి తినకుండా చాలా నిష్టగా నియమాలతో ఉండేసేసి చేసుకోవాల్సిన విధంగా గురు పరంపరలో చక్కగా చేసుకుంటూ ఉంటారన్నమాట. కొన్ని ఉన్నాయి. ఇంకా కొందరు చిల్లరగాళ్ళు అనమాట. ఈవిడ అమ్మవారి పేరు చెప్పుకొని శాక్తేయం పేరు చెప్పుకొని గెటప్ వేసుకొని పూసలేసి అయ్యేసి, అసలు నిజంగా శ్రీ విద్య చేసే వాళ్ళు కూడా అన్ని పూసలు వేసుకోరండి. నిజంగా వైదికంగా శ్రీ విద్య చేసే వాళ్ళు కూడా అసలు అన్ని రకాల పూసలు ఆ గెటప్లు ఉంటారు. వాళ్ళు చాలా సింపుల్గా ఉంటారు వాళ్ళు. నేను చూశాను చూశాను కాబట్టి మాట్లాడుతున్నా. ఇవి అమ్మవారి పేరు చెప్పుకొని అడుగు తింటాం ఎక్కువైపోయింది. ప్రతి వాడు రెడీ అయిపోతారు తెల్లారు లేస్తే. నేను అమ్మవారిని చూసా, ఆమె నాతో మాట్లాడుతుంది, మా ఇంట్లో గజ్జలు కట్టుకొని తిరుగుతుంది, మా ఇంట్లో డ్యాన్స్ చేస్తుంది, నాకు ఏం అడిగినా కూడా చెప్తుంది. లేడీస్ కూడా లేడీస్ కూడా అది డ్వాక్రా పథకం కింద పెట్టేసుకున్నారు. అమ్మవారి ముందు నేను గవ్వలేస్తాను, మువ్వలేస్తాను, నాకు ఆవిడ మాట్లాడుతుంది, నాకు ఇక ఇదేనన్నమాట. నేను వీటి గురించి అవేర్నెస్, దీనికి ఎక్కువ మోసపోతున్న వాళ్ళు, ఆకర్షితవుతున్న వాళ్ళు మహిళలు పాపం. నేను అవేర్నెస్ వీడియో చేస్తే ఇంకొందరు తయారవుతారు, ఈవిడికి అమ్మవారంటే ఇష్టం లేదు, శక్తి అంటే ఇష్టం లేదు, అమ్మవారిని తిడుతుంది, అమ్మవారి భక్తుల్ని తిడుతుంది, అమ్మవారి పేరుతోటి వ్యాపారాలు చేసే వాళ్ళ వల్ల శాక్తేయ సాంప్రదాయానికి లేకపోతే అమ్మవారికి చెడ్డ పేరు వస్తుంది. కానీ అవగాహన కలిగించే వాళ్ళకి ఎందుకు చెడ్డ పేరు వస్తుందండి? నాలాగా ఎవరైనా అవగాహన కలిగిస్తుంటే అమ్మవారు మాత్రం ఆశీర్వదించుతారు నన్ను. ఏదో మొదలు పెట్టేస్తారు, పలానా ఆయన చెప్పగానే ఏ సమస్య అయినా పరిష్కారం చెప్పేస్తాడో అయిపోద్ది. ఇక మనకి సమస్యలు లేనిది ఎప్పుడు ఈ సంసారంలో? తెల్లారు లేస్తే మనకు సమస్యలే. పిల్లలు చదవరు, మొగుడికి ప్రమోషన్ రాదు, మనకేమో ఇంకేదో పని అవ్వదు, కొత్తగా పెళ్లి చేసుకున్న ఇళ్ళకి పిల్లలు పుట్టరు, ఇలా రకరకాల అప్పులు తెరవు, సొంతలు కట్టుకోవాలని కట్టుకోలేకుండా ఉన్నాము, ట్రాన్స్ఫర్ అనుకున్నాం కాలేదు, గవర్నమెంట్ ఉద్యోగం రావట్లేదు, పిల్లవాడికి వీసా రావట్లేదు, పిల్లలకు సంబంధాలు కుదరట్లేదు, ఇలా ఒకటా రెండా తెల్లారు లేస్తే మనకి సమస్యలే సమస్యలు. ఎప్పుడు ఆగుతాయంటే ఈ కట్ట అయిపోతే ఆగుతాయి సమస్యలు. ఇప్పుడు ఈ సమస్యలకు పరిష్కారం ఆ గురువు గారే చూపిస్తారు. ఎందుకు? ఇరవై రకాల ఇంటర్వ్యూలో ఓదర కొట్టేశాడు, నాకు అమ్మవారు మాట్లాడుతుంది నాతోటి, కాబట్టి నేను ఏ సమస్యకైనా పరిష్కారం చూపించగలను అనేసి. మనం అది నమ్మేసి బస్సులు ఎక్కి ట్రైన్లు ఎక్కి కారు కట్టించుకొని బయలుదేరేయాలి అక్కడికి. ఇంకా అక్కడికి వెళ్ళాక దందాలు, డబ్బులు ఇవ్వండి, ఇన్ని వేలు ఇవ్వండి, అన్ని వేలు ఇవ్వండి, దందాలు. అసలు అమ్మవారే స్వయంగా మాట్లాడే వ్యక్తికి ఈ ఐదు వేలు ఎందుకు, పదివేలు ఎందుకు, దందాలు ఎందుకు? అమ్మవారే స్వయంగా మాట్లాడుతుంది అన్ని సమస్యలకు. ఆవిడే ఇంత కూర్చొని కబుర్లు చెప్పేసేసి అన్ని విషయాలు చెప్తుంది. అసలు వీళ్ళ గురు పరంపర ఏది? అది వైదికమైన సాంప్రదాయమా కాదా? అనాదిగా ఉన్న సాంప్రదాయమా కాదా? వీళ్ళ గురువులు ఆచార్యులు ఎవరు? ఏం నేర్చుకున్నారు? ఎక్కడ సాధన చేశారు? పూర్వాపరాలు ఏంటి? ఏమీ అక్కర్లేదు. ఎవడో ఒకడు యూట్యూబ్లో ప్రకటమైపోతాడు. కాస్త అక్కడ ఇంటర్వ్యూలు ఇక్కడ ఇంటర్వ్యూలు ఇచ్చేసి ఆ ప్రచారం ఈ ప్రచారం చేసుకుని వెరైటీ గట్టిపేసుకుంటే ఇంకోళ్ళ మాతాజీలు, బాబాజీలు, స్వామీజీలు, గురూజీలు అయిపోతారు మనకి. ఇంకా అక్కడ ప్రయాణం, అక్కడ దోపిడీ, వాళ్ళు దోసుకోవడం. ఆ తర్వాత అసలు దేవుడు లేడు, అమ్మవారు లేదు, ఉంటే ఇలా చేస్తాడంటే దుర్గమ్మ మీకు చెప్పిందా? ఏ ఇంట్లో కూర్చొని మీరు ఏదన్నా ఆ దుర్గాస్తుతి చదువుకోలేరా అమ్మవారి భక్తులైతే? మొదటి నుండి నేను ఒక విషయం చెప్తున్నానంటే, వైష్ణవమో శైవమో శాక్తయమో ఏదైనా సరే సాంప్రదాయమైన మీకు ఏది ఇష్టం ఉంటే అది అవలంబించండి. కానీ గురువులను నమ్మాలంటే అథెంటిక్ గురు పరంపర, ఆచార్య పరంపర ఉండాలి. ఒక వైదికమైన ఒక ఆచార్య పరంపర, ఇవన్నీ ఉన్న ఒక నిష్ఠాగరిష్ఠులైన గురువులను ఆశ్రయించండి. వాళ్ళు చెప్పే ప్రవచనాలు వినండి. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. ఎవడో ఒకటి తయారయ్యి సోషల్ మీడియాలో రెగ్యులర్గా ఉండి అలా పాపులారిటీ అయ్యి గబాబా ఒకటేదో పీఠమనో లేకపోతే ఒక ఆశ్రమనో ఒక సంస్థనో ఏదో ఒకటి స్థాపించుకొని, లేదంటే అప్పటికప్పుడు ఒక గుడి కట్టేసేసి ఇంక ఈ గుళ్ళో అన్ని మహిమలు మొత్తం ఏడే జరుగుతున్నాయి. ప్రపంచంలో ఎక్కడ జరగంది ఏడే జరుగుతున్నాయి. అసలు బెజవాడ దుర్గమ్మ గుళ్ళో, అక్కడ మన కంచి కామాక్షమ్మ గుళ్ళో అక్కడ కూడా జరగవు. అన్ని వింతలు విశేషాలు మొత్తం ఇల్లు కట్టించిన గుళ్ళోనే జరుగుతాయి, వీళ్ళ ఆశ్రమంలోనే జరుగుతాయి. కంచి కామాక్షి అమ్మవారు కూడా ఏనాడు పూజలతో మాట్లాడారు కదా, వీళ్ళ ఆశ్రమంలో మాత్రం అమ్మవారు రోజు మాట్లాడుతూ ఉంటుంది ఈ గురువు గారితో. ఎలా నమ్ముతారంటే మీరు? అమ్మవారి పేరు అడ్డం పెట్టుకుని దోపిడీ ఎక్కువైపోయింది, మహిళలు ఏ విపరీతంగా వెళుతున్నారు. ఆ తర్వాత మరలా మహిళలు మాతోటి ఇట్లాగా మాట్లాడారండి, ఫోన్ చేసి గురువు గారు అసభ్యంగా మాట్లాడారండి, అశ్లీలంగా ప్రవర్తించారండి, మళ్ళా లేడీస్ మొదలు పెట్టేస్తారు. మరి మహిళలందరూ అమ్మవారి స్వరూపాలని ఆ గురూజీకి బాబాజీకి తెలియదా? ఎంత డబ్బు ఇన్ని వేలు కడితేనే ఆయన దర్శనం అయిద్దంటే ఇన్ని వేలు కట్టకుండానే మీరు బెజవాడ దుర్గమ్మని సేవించుకోవచ్చు, ఇన్ని వేలు కట్టకుండానే కంచి కామాక్షమ్మ సేవించుకోవచ్చు. బేరాలు డబ్బులు ఇవన్నీ ఉన్నాయంటే అది వ్యాపారం అని మీకు అర్థం కావడం లేదా? సమస్యలు సంసారంలో ఎవరికమ్మా ఉండవు? మా ఇంట్లో కూడా ఉన్నాయి. పరిగెత్తుతామా కనిపించిన బాబాజీలు మాతాజీలు, ఇంకా తర్వాత స్క్రీన్ మీద ఫోన్ నెంబర్లు, ఇంకా బాబా మనం ఆ టైంకి టెంప్ట్ అయ్యి ఫోన్ చేయడం, వాళ్ళ మాటలు మత్తులు పడిపోవడం. సమస్య ఉంటే భగవంతుణ్ణి ప్రార్థించండి. మీ ఇష్టదైవాన్ని అమ్మవారో శివుడో మాధవుడో ప్రార్థించండి. వివేకంతో ఆ సమస్యలా పరిష్కారం చేయగలము. ఈ సమస్యకు సంబంధించి మనం ఎవరిని పట్టుకోవాలి? పెద్దలు ఎవరైనా ఉన్నారా? మన మేలు కోరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏదైనా సరే సమస్య నిదానం మీదే పరిష్కారం అవుతుంది. స్పాట్లో ఒక మెరుపు మెరిసి అద్భుతం జరగదు. ఏ సమస్య అయినా కూడా నిదానంగానే పరిష్కారం అవుతుంది. ఆ వేళ వస్తుంది, పరిష్కారం అవుతుంది. మన ప్రయత్న లోపం లేకుండా మనం చేయాలి. భగవంతుడిని లేదా ఇష్టదైవాన్ని ఆరాధించుకోండి. ఈ బాబాజీలు మాతాజీలు సమస్యలు మేము తీరుస్తాం మేము తీరుస్తాం, వీళ్ళకి లక్ష ముప్పై సమస్యలు ఉంటాయి. మా ఆశ్రమానికి అనుమతులు రద్దు చేశారంటారు, మా ఆశ్రమానికి పలానా గవర్నమెంట్ నుండి ఇబ్బంది అయిందంటారు. మరి వీళ్ళ సమస్యలు వీళ్ళకి పరిష్కారం కాలేదు, ఎదుటి వాళ్ళ పరిష్కార సమస్యలు ఎలా పరిష్కారం చేస్తారు వీళ్ళు? డబ్బుకు డబ్బు పోయి, మీ సమయానికి సమయం పోయి, ఆస్తికి అభావమో పోయి, ఎవరెవరినన్నా మీ వాళ్ళ చేతుల్లో మోసపోయి ఈ కథ కంచికి ఎలా జరుగుతుందంటే, ఇహ దేవుడు లేడు, దేవుడు అనేవాడు ఉంటే ఈ అవినీతి అంతా ఎందుకు సృష్టించాడు, ఈ లోపల పాస్టర్ వచ్చి మతం మార్చేస్తాడు. ఇంకా అక్కడికి వెళ్తుంది ఈ కథ కంచికి, అంతేనా? ఎంత గట్టిగా అరిచినా నేను ప్రేమగా చెప్తున్నా, సోషల్ మీడియాలో చూసినవి ఏవి కూడా నిజమని నమ్మకండి, చూసి వదిలేయండి. ఏదైనా మంచి వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన వీడియోలు ఏదైనా అట్లాంటి మీకు ప్రయోజనకరమైన ఏదైనా పర్వాలేదు, మనకేం సొమ్ము నష్టం అయితే లేదు కదా అనిపించిన ఏదైనా ఉంటే వినాలనిపిస్తే వినండి, చూడాలనిపిస్తే చూడండి, అంతవరకే. సోషల్ మీడియాను నమ్మి సొమ్ము పోగొట్టుకోకండి. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క దారి ఇక్కడ. దేవుడి పేరుతో వంచేవాడు దేవుడి పేరుతో వంచేస్తాడు. ఇంకేది పెయిడ్ ప్రమోషన్లు అవి కొనండి ఇవి కొనండి, ఇవి కొనటం వల్లే మా ఇంట్లో అద్భుత అద్భుతంగా ఉంది అనేసి చెప్పి కొందరు పెయిడ్ ప్రమోషన్లతో వంచిస్తారు. ఎవరి వంచన వాళ్ళది ఇక్కడ, ఎవరి వ్యాపారం వాళ్ళది ఇక్కడ, అట్లా ఉంది పరిస్థితి. కాబట్టి చూసే నెటిజన్స్ మనకి డబ్బు అయితే నష్టం లేదు. ఇంకో ఈ వీడియోస్ వల్ల లేదంటే ఇది ఇలాంటివి చూడటం వల్ల వినడం వల్ల డబ్బు ఏ విధంగా మనకి నష్టం లేదు, మనకి నష్టం జరగట్లేదు అనిపించే ఏదైనా ఉంటే చూసి దాని ద్వారా మంచిది గ్రహించగలిగితే గ్రహించి అక్కడికి వదిలేయండి. సోషల్ మీడియా మాధ్యమంగా డబ్బులు మాత్రం పోగొట్టుకోకండి. క్యూఆర్ కోడ్లు, స్కానర్లు అవి ఇవి ఇస్తారు, ఫోన్ నెంబర్లు ఇస్తారు, నమ్మి వెళ్ళి లేదా కట్టి అపాయింట్మెంట్లు తీసుకొని ఇవన్నీ చేస్తే డబ్బు పోగొట్టుకోకండి. ఉన్నవాడికి పోయినా ఇబ్బంది ఏం లేదు, మళ్ళీ సంపాదించుకుంటాడు, ఆ నొప్పి క్షణకాలమే. పాపము మధ్యతరగతి దిగువ మధ్యతరగతి వాళ్ళు వాళ్ళు ఏదో సమస్యల్లో ఉండి ఏ సమస్యలు వీళ్ళు తీరుస్తారేమో అని డబ్బు కూడగట్టుకొని తీసుకెళ్ళి వాళ్ళ చేతుల్లో పెట్టి సమస్యలు దొరక్క ఏమైపోతారు చెప్పండి. అలాంటి వాళ్ళ కోసమే నేను ఈ అవగాహన వీడియోలు చేస్తున్నానండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ క్షేమం కోరే ఒక సోదరిగా ఈ వీడియో చేస్తున్నాను. అందరూ బాగుండాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ.